అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళకి కుటుంబానికి సంబంధించిన విషయాల కన్నా స్థిరాస్తుల మీద వీళ్ళ ఫోకస్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా భాగస్వామికి సంబంధించిన విషయాలలో వారి వారి కొరకు స్థిరాస్తులను పెంపొందించడానికో లేకపోతే వారితో కలిపి స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు డిస్కస్ చేసి ఉన్నదాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా ప్రయత్నాలు చేయడము మొదలైన వాటికి సంబంధించిన రోజుగా ఒకటి చెప్తాము. ఇక రెండోది కూడా ఏంటంటే ఈ యొక్క భాగస్వామితో కలిపి తీసుకునే కీలక నిర్ణయాలలో గృహము, వాహనము మొదలైన వాటి గురించి మార్పులు చేర్పులు, లేకపోతే వాటికి సంబంధించిన విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ మొదలైన వాటి గురించి కీలకంగా చర్చిస్తారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వ్యక్తుల సహకారం కన్నా కూడా మీకు మీరే పోటీతత్వాన్ని పెంచుకుంటూ పోటీల్లో నెగ్గడానికి కృషి చేస్తూ వ్యక్తుల సహకారాన్ని తీసుకున్నా తీసుకోకపోయినా ఏ రకంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం, ఇంకా మన యొక్క వ్యాపారాన్ని ఎలా పెంచుకోవచ్చు అనుకున్న విషయంలో కొత్త తరహాగా ఆలోచిస్తూ ముందుకు పెడతారు. అలాగే కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు పెడతారు. ఇవన్నీ ఓకే, కానీ ఏంటంటే ఇలాంటివన్నీ చేసుకుంటూ మీ యొక్క స్కిల్స్ పెంచుకుంటూ ముందుకు వెళ్ళి అందరినీ అధిగమిస్తూ అన్నిట్లోనూ శ్రమతో పోటీలతో అధిగమించడానికి చేసే ఈ కార్యక్రమాల్లో కూడా, వ్యాపార అభివృద్ధి కొరకు చేసే కార్యక్రమాల్లో కూడా అనవసర ఘర్షణకి, సంఘంలో గుర్తింపు పొందిన వ్యక్తులతో అనుకోని చికాకులకి, ముఖ్యంగా ఆధ్యాత్మిక వ్యక్తులు కావచ్చు, సంఘంలో గుర్తింపు పొందిన వ్యక్తులు కావచ్చు, ఎవరితోనైనా సరే మీకు కొంత విభేదాలు రాకుండా, అంటే మీరు అనుకున్నట్టుగానే ముందుకు వెళ్ళే ప్రయత్నంలో అనుకోని ఆటంకాలు లాంటివి రావడం కానీ, అనుకోని వ్యక్తులతో చికాకులు లాంటివి ఏర్పడడం కానీ మొదలైన ఉండే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఇతరులని కూడా గమనించుకుంటూ వారికి సహకరిస్తూ స్వార్థపూరిత ఆలోచనలు అన్న భావన మీకున్నట్లుగా ఇతరులు భావించే అవకాశం ఉంది. కాబట్టి ఆ భావనను అధిగమించే ప్రయత్నంతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే అన్నీ అనుకూలంగా ఉంటాయి.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంటుంది?
మీన రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా కుటుంబ వాతావరణం కొంత ప్రశాంతంగానే ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాల కోసం ఎక్కువ ఆలోచిస్తారు. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిపి మీరు తీసుకునే నిర్ణయాలు, అంటే వారితో కలిపి మీరు తీసుకునే నిర్ణయాల్లో మీకు ఒక మంచి క్లారిటీ అనేది ఉన్నప్పటికీ కూడా ఆ క్లారిటీతో పాటుగా మీరు నాయకత్వ లక్షణాలతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో లాజికల్ థింకింగ్ అనేది కూడా ఉంటుంది. చక్కటి ఆలోచనతో ముందుకు పెడతారు.